నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మా దాంట్లో ఒకటి తీయాలి మీరు రెండు. మీరు రండి సార్. ఎవరండి? పాలకొండరాయుడు స్వామివారి దర్శించుకోవడం జరిగింది. స్వామివారి కృప ఎల్లవేళలా భక్తులందరికీ అందిస్తూ స్వామివారు చాలా చక్కగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగినది. ఏటూరు రామచంద్రారెడ్డి అన్న కూడా ఎన్నో రోజుల నుంచి ప్రజాసేవలో ఆయన జీవితం అంతా గడుపుతా ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు అయితేనేమండి, అదేవిధంగా ప్రజాసేవలు అయితేనేమండి, ఇలాంటివి చాలా కార్యక్రమాలు అన్నగారు చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన పనిచేస్తున్నటువంటి పార్టీలో మేము కూడా ఉండడం చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారాలు. కడప జిల్లా నగరం నడిబొడ్డైనటువంటి మన పాలకొండ స్వామి దేవస్థానం నందు ఈరోజు మూడో వారం శుభ సందర్భంగా మన ఏటూరు రామచంద్రారెడ్డి అన్న గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ఈ అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఏటూరు రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ భక్తులు ప్రతి ఒక్కరూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి దేవస్థానం నందు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు ప్రతి వారంలో ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటో వారం నుంచి ప్రతి వారాలో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఏటూరు రామచంద్రారెడ్డి గారికి భక్తుల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ పట్టుబోగుల సుబ్బారావు.